ఏంట్రా మునకలేస్తున్నావు?
నీకోసమేనే, నువ్వు క్షేమంగా ఉండాలని.
చాలు చాలే గాని సడన్గా ఏంట్రా ఇంత భక్తి? చెప్తావా లేదా?
బా వదలవే, నేను చిన్నపిల్లని అనుకున్నా?
కాక నన్ను చూడు, అప్పుడే అమ్మను కూడా అయిపోతున్నాను. ముందు నువ్వు చెప్తావా లేదా?
వదులు చెప్తాను. హైదరాబాద్లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా? ఇక్కడ తేలింది.
ఇక్కడ ఈ ఊర్లోనా?
ఇప్పుడు చూడు, ఒక ఆట ఆడిస్తాను.
మొత్తానికొరేయ్, ఈ కోఇన్సిడెన్స్ చూసావా? మనిద్దరికీ ఈ మధురైతోనే రాసిపెట్టుంది.
మా ఐశ్వర్య, ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు. నువ్వు ముందుగానే వెళ్ళి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడొచ్చి నీతో జాయిన్ అవుతాడు. అప్పుడు నీ కోరిక తీరుతుంది, మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తుంది.
అవునమ్మా, ఈలోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికీ కాలం చెల్లిపోద్ది. ఈసారి మాత్రం తప్పించుకోలేరు. ఇంకా మీరిద్దరూ తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్నీ సర్దుకుంటాయి.
వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది.
అయ్యో,
ఎంత మాట అన్నావమ్మా, వాడు నీవాడు, నీ సొంతం. నువ్వు వాడిని ఏమైనా చేయవచ్చు. ఏమా
తాళాలు జాగ్రత్తమ్మా.
జాగ్రత్త.
మీనాక్షి,
అత్తయ్య గారు,
మందు నూరాలి, రాయి.
అది రాయి స్టోర్ రూమ్లో ఉంది, నేను తీసుకొస్తాను.
తప్పమ్మ గారు, తప్ప. అమ్మా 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 అమ్మా, ఘోరం జరిగిపోయిందమ్మా.
ఏం జరిగిందిరా? ఏం జరిగిందిరా?
అత్తయ్య,
అమ్మా అమ్మా, ఘోరం
ఆ బుగ్గ మీద కుంకుమేంట్రా?
అది అత్తయ్య,
జరిగిపోయిందమ్మా. అమ్మా
రేయ్ నారాయణ,
అయ్యా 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 అయ్యా, ఈ ఘోరం చెప్పకుండా నా నోరు పడిపోయినా బాగుంటయ్యా.
ఏమైందిరా?
అయ్యా అయ్యా అమ్మా, నా నోరు పడిపోయినా బాగుండేదయ్యా.
అత్తయ్య, అత్తయ్య, అసలేం జరిగిందంటే అత్తయ్య,
అయ్యా అమ్మా అయ్యా అమ్మా అయ్యా
ఏమైందిరా? ఏమైంది చెప్పు, ఏమైంది?
అయ్యా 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 అయ్యా, కోళ్ళమ్మ గారు నా మీద మనసు అయిందని నన్ను కోరిక తెచ్చుకొని బలవంతంగా బలవంతంగా అయ్యా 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 అయ్యా, నా నోరు తెచ్చు.
కాదు అత్తయ్య,
అయ్యా అయ్యా, బాబు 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 బాబు, నన్ను చంపే బాబు, బాబు నన్ను చంపే, నన్ను చంపే బాబు.
ఉదయ్
ఇట్లాంటి ఆడదాన్ని నువ్వు చేసుకున్నందుకు ఆ బాబు, ఆ బాబు నాకు అతుకుంది బాబు, నన్ను చంపే బాబు, బాబు బాబు.
మాయగారు, అసలు ఏం జరిగింది?
మీనాక్షి, టెన్షన్ పడకు, నెమ్మదిగా చెప్పు.
తమ్ముడు, వీడు వీడు నన్ను.
ఏందయ్యా ఈ భాగవతం?
ఒక్క నిమిషం అత్తయ్య. మీనాక్షి ఆ స్టోర్ రూమ్కి తనంతట తను వెళ్ళిందా, ఎవరన్నా పంపారు?
నేనే పంపాను.
ఎందుకు
మందు నూరాలని రాయి కోసం పంపినాను.
అంటే మీరు పంపితేనే వెళ్ళింది తప్ప తనంతట తను వెళ్ళలేదు కదా. వంట చేస్తున్న తనకు ఆ డ్రైవర్ స్టోర్ రూమ్లో ఉంటాడని తెలియదు కదా. ఏరా, మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా? మొహం దగ్గర పచ్చడైంది,
అది అది తప్పమ్మాయి గారిని బయటికి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు.
రాయితో కొడితే వెనకాలగా తగలాలి, మొహం ఎందుకు పగిలింది? అసలు నువ్వెందుకున్నావురా రూమ్లో?
అది కార్ టూల్ కిట్ కోసం రూమ్లోకి వెళ్ళానండి.
టూల్ కిట్ అది కార్లో ఉండాలి కదా, రూమ్లో ఎందుకుంది?
కారులో పోయిందండి, స్పేర్ది ఉందని.
ఉందా లేదా? టూల్ కిట్ ఉందా లేదా?
లేదండి, లేదు.
చూద్దాం పద. ఇది మామయ్య గారు కరెంట్ షాక్ కొట్టి పడిపోతే ఆసరా ఇచ్చిన చెయ్యిరా ఇది. ఇది అత్తయ్య గారు లిఫ్ట్లో పడి చచ్చిపోతే ప్రాణాలకు తెగించి కాపాడి చెయ్యిరా ఇది. ఆ దంపతులు అంటే ఆ భార్యాభర్తలు ఉప్పు తింటూ వాళ్ళ కోడల్ని అల్లరి చేస్తావరా? చెప్పరా, చెప్పు. ఈ పని నువ్వు చేసావా, ఇంకెవరన్నా చేయించారా?
మాపడే నువ్వు ఆగు. దుర్మార్గుడు, నాకే ద్రోహం చేస్తారా? నా ఇంట్లో ద్రోహం చేస్తారా?
మామయ్య, మామయ్య వద్దు మామయ్య, కల్లో కూడా చీమ కాని చేయని మీ చేతుల కిందకు మామయ్య పాప అంటుకోవటం.
చెప్పరా, నీ దండం పెడతా, తప్పు నేనే చేశా. అమ్మా అమ్మా నన్ను క్షమించండి అమ్మా. అయ్యా, అమ్మాయి గారు దేవతండి, అమ్మాయి గారి మీద మనసు పడి నేనే తప్పు చేశా. అమ్మా క్షమించండి అమ్మా. అయ్యా
మామయ్య, వెంటనే వీడిని పనిలోంచి తీసేయండి, లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను.
డేయ్, మళ్ళీ కనిపించావో నా చేతిలోనే చేస్తావు. నన్ను క్షమించమ్మా.
లోపలికి తీసుకెళ్ళు.
జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానంగానే ఉన్నాయి. వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు? నా మీదే కాదు, మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది. మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది. మీనా, మీ అత్తమ్మ నన్ను బాగానే చూసుకుంటున్నారుగా?
కళ్ళు పోతాయిరా, ఏంటా మాటలు? అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారో?
అదేనే నాకు అర్థం కావట్లేదు. వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళ కనిపిస్తున్నారు. వరుసగా ఇలాంటి ఇన్సిడెంట్లు జరగటం కొంచెం అనుమానంగా ఉంది. అలాగే ఈ టైంలో ఉదయం అమెరికాకు బయలుదేరటం.
అప్పుడే అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్గా ఉన్నావేంటా అని. రేయ్, నీ వల్ల కాదురా, నీకో దండం, నన్ను ప్రశాంతంగా ఉండనివరా. వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా. అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నాకు గుర్తుకురారు తెలుసా? దేవతలురా వాళ్ళు, నిజంగా దేవతలు. ఇది మా దేవతల పని కాదు, నీ దేవత పని. అటు వెనక చూడు. అయ్యో. ఉదయ్, బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటికి కదూ?
ఆ.
బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా?
ఉమ్, అమ్మగారి నుండి బాన్ వాయిస్ చూపించుకుని కానీ ఫ్లైట్ ఎక్కను, సరేనా?
ఈ పాస్పోర్ట్ జాగ్రత్త.
అలాగే.
రే ఉదయ్, ఈ టైంలో నువ్వు వెళ్ళటం నాకు ఇష్టం లేదురా.
ఈ టైంలో అంటే
అదే వరుసగా ఇంట్లో ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి కదా, నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉండటం నాకు ఇష్టం లేదురా.
ఎన్నాళ్ళరా? Just six months. తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది. అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు. ఏంటి మీనా?
కరెక్టే కదా, మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి. రేపే తీసుకెళ్ళనా?
తను వస్తానంటే తీసుకెళ్ళు.
అదేంట్రా కోడలు రేపే వెళ్ళిపోమంటావ్? మహాలక్ష్మిలా తన నిండు గడుపుతో మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా? ఎనిమిదో నెలలో పంపనే కూడదు, తొమ్మిదో నెల మొదలుగానే సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే.
లేదత్తయ్య, రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను.
రే ఏంట్రా, పెద్దాళ్ళు, వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు, నువ్వు ఊరుకో.
నువ్వు ఆగవే, నేను అడుగుతున్నాను కదా.
మీ అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపండి కానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా, నెక్స్ట్ మంత్ వస్తుందిలే.
స్వామి, లగేజ్ కిందకి తీసురా.
చెప్పాను కదరా ఉదయ్, నువ్వు తర్వాత వెళ్ళు, లేదా నేను తను తీసుకెళ్తాను.
ఇదేంటి మాప్లే ఈ టైంలో ఇట్లా మాట్లాడుతున్నావు?
అదేనండి నేను చెప్తున్నాను, ఈ టైంలో ఏంటని.
ఏంట్రా ఫూలిష్గా ఏవో యాక్సిడెంటల్గా కొన్ని సంఘటనలు జరిగాయని ఇంకన్నీ చెడ్డగా ఊహించేసుకోవడమేనా?
నాకు ఏం అర్థం కావట్లేదురా, సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది.
హే, నేనేదో మీ అక్కని బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నట్టు మాట్లాడతావేంటి? మా అమ్మా నాన్న లేరు, ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి?
ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు.
ఏ ఏం కూసావు? కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్న మా అమ్మా నాన్నలే అనుమానిస్తావా?
అనుమానించట్లేదురా, పరిస్థితులు అలానే అంతే.
ఏ ఏంటి పరిస్థితి?
ఉదయ్ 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 తోడబుట్టింది కదా, కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు.
ఇంకా తోడబుట్టిందేంటి? మనమేం పరాయి వాళ్ళమా?
రే ఏంట్రా ఈ మాటలు? ఇంకా అక్క అక్క అంటూ పట్టుకు వెళ్లాడుతావు. ఎంతలో ఉండాలో అంతలో ఉండు.
నువ్వు ఉండవే, నేను మాట్లాడుతున్నాను కదా, నువ్వు ఉండు. నేను చెప్పేది వినరా ఉదయ్, జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి. కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి? కంట్రోల్ తప్పిన లిఫ్ట్లో అత్తగారు పడిపోవటం ఏంటి? మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్టం ఏంట్రా? అరే కడుపుతో ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి? వీటిల్లో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర?
అంటే ఇవన్నీ మా అమ్మ నాన్న చేస్తున్నారని నీ అనుమానమా?
అది కాదురా బాబు,
ఎవడ్రా నీకు బావా? మర్యాదగా బయటకెళ్ళు. మా ఇంటికి వచ్చి మమ్మల్ని మాట్లాడతావా? ముందు బయటకెళ్ళు, బయటకెళ్ళు మర్యాదగా పో.
నేను మాట్లాడిన తప్పు అనిపిస్తే క్షమించరా, కానీ నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు.
రే నన్ను ఇక్కడ మనశ్శాంతిగా ఉండనివ్వా? ముందు నువ్వు ఇక్కడి నుంచి పో, పో. వాళ్ళు దేవతలు, వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా.
నీకేం తెలియదు, నువ్వు ఉండు.
నువ్వు ఊరుకో, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళు వెళ్ళు, బయటికి వెళ్ళు, వెళ్ళు,
మీనాక్షి, మీనాక్షి నేను మాట్లాడుతున్నాను, నువ్వు ఉండు. మీనాక్షి నీకేం తెలియదు, నేను మాట్లాడుతున్నాను.
నువ్వు వెళ్ళు,
మీనా, మీనా నేను చెప్పేది విను.
నడవరా బయటికి,
మీనాక్షి నేను చెప్పేది విను, నా మాట విను మీనా.
నువ్వు వెళ్ళిపో,
మీనాక్షి నేను చెప్పేది విను. మీనా.
పోరా. మావయ్య గారు, వాడేదో తెలియక వాగుతున్నాడు. మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు వాడి తరఫున నేను క్షమాపణ చెప్తున్నాను, క్షమించండి.
క్షమించడం కాదు, ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల జరగబోయే వాడికి ఇద్దరు సఫర్ అవ్వాల్సి వస్తుంది.
ఉదయ్ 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 అట్లాంటి మాట్లాడకు. ఆ కుర్రాడి కొంచెం ఆవేశంతో జాస్తి. భగవంతుడు ఎంత ఆయుష్య నిండా ఇచ్చాడో అన్ని దినాలు నీ భార్య చల్లగా ఉంటది. లోపలికి తీసుకెళ్ళు, నువ్వు వెళ్ళు. డేయ్ ఉళ్ళ పోంగ, వేలే పరగా వేలే పరగా పోడా ఉళ్ళ పోడా.
ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా, చాలా ఇంకా కావాలా? ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండదు. నన్ను నీతో తీసుకుపో,
ఎక్కడికి
ఎక్కడికైనా పారిపోదాం.
పారిపోవడం దేనికి?
అమ్మో, మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు.
మీ నానంటే అంత భయమా?
భయమా? టెర్రర్.
మరి భయపడే ఆడవాళ్ళంటే నాకు ఇష్టం లేదు.
ఏమే టిఫిన్ బ్యాగ్స్ రెడీయా? ఆఫీస్ టైం అవుతుంది, తొందరగా ఇవ్వే.
ఇదిగోండి.
ఏయ్, నువ్వు స్కూల్ మానేసావా?
వెళ్తున్నా నాన్నా.
నానా మీ ఫైల్స్.
ఇచ్చి చావచ్చు కదా, ప్రతి విధవ డైరెక్షను.
మాయ్ గారు మీ కళ్ళజోడు.
ఇలా ఇవ్వమ్మా. రామచంద్ర, ఆలస్యం అయిపోతుంది.
నాన్న, ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టండి, మీతో కొంచెం మాట్లాడాలి.
అంత అర్జెంటా? రేపు ఆదివారం కదా, రేపు మాట్లాడదాం.
కుదరదు, ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి.
పద. చెప్పు
ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి, తర్వాత చెప్తాను.
చెప్పు.
నేను అబ్బాయిని ప్రేమించాను. నీళ్ళు. హైదరాబాద్లో కలుసుకున్నాం. అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు. చూడ్డానికి చాలా బాగుంటాడు. ముక్కుసూటి మనిషి, దేనికి ఎవరికీ భయపడ్డు. నాకు బాగా నచ్చాడు. నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది.
గీతా, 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 రా గీతా, వచ్చాయి. నా ప్రేమను ఎవ్వరూ ఆపలేరు. పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి లేదు. ఈ చాదస్తపు మనుషుల నుండి, ప్రేమరాహిత్యపు సమాజం నుండి సంఖ్యలు తెంచుకుని రా. నీకోసం, నీ ప్రేమ కోసం చావడానికైనా చంపడానికైనా సిద్ధంగా ఉన్నాను గీతా. ఈ పెద్దోళ్ళున్నారే, ఈ ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేరు గీతా. రా గీతా, రా.
ఈ చెత్తను తీసుకెళ్లి కుప్పతొట్లో పోడుగా.
నా కూతుర్లో ఇంత ధైర్యాన్ని నూరిపోసిన క్యారెక్టర్ ఉన్న కుర్రాడు నాకు అల్లుడుగా కావడం కన్నా అదృష్టం ఏముంటుందమ్మా? ఎక్కడతను?
రాజీవ్ కాడ ఉనకు ఎన్నిసార్లు చెప్పిన ఇంటికాడ రావద్దని.
వాళ్ళ కాడికి వెళ్ళాల్సిన నుండి తప్పుకుని మీ ఇంటికాడికి వచ్చినా
ఇప్పుడేమైంది? వాడిని చెప్పేశారా? మణి ఎక్కడా?
ఇంకెక్కడ మని మట్టి కరిసిపోయినాడు. రెండు మూడు నెలల దాకా లేవలేడు. అసలు లేస్తాడో లేడో కూడా చెప్పలేం. ఆడు సామాన్యుడు కాదయ్యా, రాక్షసుని మాదిరి ఉన్నాడు. మేం పది మంది, ఆడొక్కడు. అయ్యా అంగే చూడండి.
చూడమ్మా, బయట మీ తమ్ముడు మా పరువు ఎలా బజారు కీడుస్తున్నాడో చూడమ్మా. పరువు పోవడం కన్నా ప్రాణం పోవటం మంచిదని నమ్మే వంశం మాది.
ఏంట్రా ఇది? నీకేమైనా పిచ్చెక్కిందా? నన్ను ఇక్కడ క్షేమంగా ఉండనివ్వవా?
నువ్వు క్షేమంగా ఉండాలి నేను ఇదంతా. నువ్వు మన ఇంటికి వచ్చేదాకా నేను ఇక్కడి నుంచి కదలను.
రే, వీధిలో పడి ఇలా అల్లరి చేయకు. నా ఇల్లు ఇదే, నేను ఇక్కడ హాయిగా ఉన్నాను. అనవసరంగా నువ్వేమో ఊహించుకుని మా పరువు బజార్కి ఇచ్చొద్దు.
లేదు మీనా, ఇంకా అనుమానం లేదే. వీళ్ళు నిన్ను నన్ను చంపటానికి చూస్తున్నారు. ఇప్పుడే ఆ పక్క వీధిలో పది మంది రౌడీలు నన్ను చంపటానికి వచ్చారే. ఇన్ని రోజులు వాడెవడో హైదరాబాద్లో నేను గొడవ పెట్టుకున్న మూలంగా ఇక్కడ నా వెంట పడుతున్నాడు అనుకున్నాను. కానీ వాడు ఇక్కడి నుంచే నన్ను చంపడానికి హైదరాబాద్ వచ్చాడే. మొన్న కోనేట్లో కూడా చంపడానికి చూశాడు. నువ్వు ఇక్కడ ఇంకొక క్షణం కూడా ఉండద్దే. వీళ్ళు నేను చంపేస్తారే, నిన్ను చంపేస్తారే మీనా.
ఇంకా ఆపుతావు నీ మాటలు? కళ్ళు పోతాయిరా.
నువ్వు కళ్ళు తెరిచి చూడవే, మీ మావ కళ్ళలో సరిగ్గా చూడు. వాడు నాగుపాం. మీ అత్త వంక చూడు, అది ఆడది కాదు, అడవి మృగం. ఈ మధురై జనానికే వీళ్ళ అసలు రూపం తెలియదే.
అండమా పెరుమాళే, ఏంటి మాపలే నువ్వు మాట్లాడేది? ఇల్లే, ఇది నువ్వు కాదు, నీకేదో దయ్యం పట్టాటున్నది. నువ్వు లోపలికి రా, మాట్లాడదాం. కాస్త మంచిని పట్టరా.
నీళ్ళు తీసుకురా.
మా కన్నే తమ్మిని కోపం చేసుకోకమ్మా.
సరే
అదే శాంతి పూజ చేయిద్దాం, అంత సర్దుకుంటుంది.
అయ్యా.
వైద్యుల కూపడే పోంగయ్యా, వేలే పరగ పోంగయ్యా.
ఏదో దిష్టి కొట్టి మాట్లాడుతా ఉండవు, నువ్వు రాలుడు.
ఇంకా ఆపుతారా?
అమ్మమ్మ వదదు, ఇట్రా తల్లి, ఇట్రా.
ఏంట్రా నువ్వు?
ఈ నక్క వినయాలే వద్దు. కారు బ్రేకులు తీసేసింది మీరు, లిఫ్ట్ పడేటట్టు చేసింది మీరు, కరెంటు షాక్ కొట్టేలాగా ఏర్పాటు చేసింది మీరే, ఆ డ్రైవర్ చేత నాటకం ఆడిచ్చింది కూడా మీరే. రాయ్ నాయకర్, ముసుగు వెనకాల దాక్కొని వెన్నుపోటు పడటం కాదురా, దమ్ముంటే ముసుగు తీసేసిరా చూసుకుందాం.
రే, నువ్వు పోరా ఇక్కడి నుంచి, పోరా. మావయ్య గారు, నన్ను క్షమించండి. వాడిని అదుపు చేయడం నా వల్ల కాదు. పోలీసులు పిలిపించి ఒక పిచ్చోడు మన ఇంటి ముందు గోల చేస్తున్నాడని వీడిని ఇక్కడి నుంచి ఈడ్చుకెళ్ళిపోమానండి, వెళ్ళిపోమానండి.
నీకేం భయం లేదు మీనాక్షి, నువ్వు ధైర్యంగా ఉండు. నేను ఇక్కడే ఉంటాను. ఆ బ్రహ్మదేవుడు కూడా నన్ను ఇక్కడి నుంచి కదలనివ్వలేడు. నా ఒంట్లో ప్రాణం ఉండేదాకా నీ మీద ఏ గొడవ మీనా.
ఫోన్ చేసేదా పోలీసోళ్ళకి?
వద్దే, మనం చేసిన మర్డర్లు మధుర ఎంత వినిపించేలా చెప్తున్నాడు. తీగ లాగితే డొంక కదులుతుంది.
రాయ్ నాయకర్, మధురైన కాపాడటానికి మీనాక్షమ్మ ఉంది, నా మీనాక్షిని కాపాడటానికి నేనున్నాను.